ఆహాహా, ఎక్కడైనా దయ్యం జామకాయలు అమ్ముకుంటుందా? నేను జామకాయలు అమ్ముకుంటా, అందరు నాగమాగం చేస్తా. పోతున్నా. జామకాయలు జామకాయలు.
అవు జామకాయలు అక్కడ పిల్ల అమ్ముతుందిగా. జామకాయల దగ్గర పోతా, పిల్లని మోసం చేస్తా, రెండు జామకాయలు తీసుకుని వస్తా. జామకాయల పిల్ల కాగు వస్తున్నా నేను.
రా అన్నారా, ఒక బకరగాడు దొరికాడు అని బకరగాని ఎత్తా. రా అన్నారా.
ఓ పిల్ల ఇటు తిరుగు. నువ్వు
ఆహాహా, నేనేమనుకున్నావురా? నేను దయ్యాన్ని, ఇప్పుడు ఇవి కొనుక్కో.
అమ్మా నీకేడుండా పారిపోతా, నువ్వు దయ్యానివి కదా అని పారిపోతా.
అరే విష్ణుగా, నువ్వు ఇన్నే కాలే.
అమ్మో, అయినా నువ్వు నా పేరు ఎట్లా తెలుస్తుంది నీకు విష్ణు అని? నువ్వు దయ్యానివి కదా.
ఇంత బ్రిలియంట్ ఐడియాలో వచ్చిందిరా నీకు.
అరే విష్ణుగా, నాకు అందరి పేర్లు తెలుస్తాయి రా, నేను దయ్యాన్ని కదా.
అవును కదా, నువ్వు దెయ్యానివి కదా, నీకు అందరి పేర్లు తెలుస్తాయి. ఇప్పుడు నేను ఏం చేయాలో చెప్పు.
ఈ జామకాయలు కొనుక్కో, లేదా నిన్ను మింగేస్తా.
అమ్మో సరే సరే. గిరానికి ఎంత?
ఒక్కదానికి 10 రూపాయలు.
గిరానికి 10 రూపాయలా?
అరే దయ్యంతో కూడా కొసర్లాడతావు. అరే నీ ఎంత చెప్తా అంత వెయ్యాలి, లేదా నిన్ను మింగేస్తా.
సరే సరే అమ్మా, ఇగో తీసుకో.
ఈ 20 రూపాయలు ఇచ్చినావేంద్రా? 10 రూపాయలు అంటిగా.
నువ్వు దయ్యానివి కదా, ఎంత నీయొచ్చు. నేను పోతున్నా అమ్మో, ఈ సామె తీసుకున్నా నా దగ్గర రాకమ్మో.
జామకాయలు
ఇక పైసలతో కొనుకొచ్చుకుంటా.
జామకాయలు జామకాయలు.
జాంకాయలు అవ్వా, ఆ జాంకాయలు మంచిగా ఉన్నాయి. జాంకాయలు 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 ఇట్రా. అమ్మో దయ్యం, అమ్మో దయ్యం, దయ్యం జాంకాయలు అమ్మా.
ఆహాహా, ఆడే నన్ను చూసి భయపడుతుండు, ఆడెక్కడ అనుకుంటాడిగా. జామకాయలు జామకాయలు.
అబ్బా చేతులు బాగా నొత్తున్నాయి, ఏం చేయాలనో అర్థమవుతలేదు. అబ్బా ఏమన్నా తింటే మంచిగా ఉండు, ఏం వత్తలేవు కొనుక్కుంటామంటే.
జామకాయలు జామకాయలు.
జామకాయలు అక్క ఇట్రా ఇట్రా.
అవో దానికి ఇట్లా తిరిగితే మళ్ళీ కొనుక్కోదు, అది భయపడుతుంది. కాబట్టి ఇట్లనే నడుచుకుంటా పోదాం.
గీ పిల్ల ఏంది గీ రివర్స్ నడుచుకుంటా వస్తుంది? ఓ పిల్ల ఇటు తిరుగు.
ఇంత బ్రిలియంట్ ఐడియాలో వచ్చిందిరా నీకు.
నేను దయ్యాన్ని, నువ్వు అక్కడి నుంచి లేచి పోయినావంటే నిన్ను చంపేస్తా, అక్కడనే ఉండు.
అమ్మో ఇదేంది చూసి చూసి గీ దయ్యాన్ని పిలిచినావమ్మో, నా బతుకు ఘోరమైనట్టే అమ్మా, నన్ను చంపేస్తుంది దయ్యం.
నేను చంపేసే దయ్యాన్ని కాదు, జామకాయలు అమ్ముకునే దయ్యాన్ని.
ఫస్ట్ నువ్వు ఈ జామకాయలు కొనుక్కో.
మా జామకాయలు కొనుక్కుంటా, మరి నువ్వు సపడేకుంటావు కదా, నన్ను ఎంపవు కదా.
జామకాయలు కొనుక్కుంటే నిన్ను నీ అంప.
ఈడ కూర్చో తీసుకుంటా. ఈ జామకాయకి ఎంత?
ఒక్క జామకాయ కాదు, రెండు జామకాయలు తీసుకో.
ఇవి రెండింటికి ఎంత చెప్పు. నేను చూస్తే నాకు భయం అవుతుంది, చెప్పి రెండు జామకాయలకి ఎంతనో చెప్పు చెల్లి.
అంటే నన్ను చూస్తే భయం అనిపించదా? నేను దయ్యాన్నే.
<laughs> No, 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 no.
నువ్వు దేవి కాబట్టి నాకు భయం అనిపిస్తుంది, లేకపోతే ఎందుకు భయం అనిపించు?
ఇదేంది అందరు తిక్క గొర్రెలక్కున్నారు. ఈ రెండింటికి మొత్తం 20 రూపాయలు ఇచ్చాయి.
ఇక సరే సరే, ఇక 20 రూపాయలు.
ఇంకేంది, ఇక్కడ నుంచి పో.
ఇది మా ఇల్లు, నువ్వేవా?
మస్తు బోరు కొడుతుంది, దోళలో కూర్చుంటే ఉన్నట్టుంది. ఓ గడవలో కూర్చున్నట్టున్నారు. ఓ జామకాయలు ఇట్రా.
నేను జామకాయల బుజ్జిని కాదు, నేను జామకాయల దయ్యాన్ని. అత్తున్నాగు.
అమ్మ ఇప్పుడు అక్కడ ఉంటే ఎట్లా కనబడ్డది, ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక ఎట్లా కనబడుతుంది? అమ్మ దయ్యం, అమ్మ దయ్యం, అమ్మ నన్ను ఏం చేయకు దయ్యం, ప్లీజ్ సారీ, నన్ను ఇసిపెట్టు.
నిన్ను నేనేం చెయ్యా, ఈ జామకాయలు కొనుక్కుంటేనే ఇసిపెడతా.
అమ్మ జామకాయలు కొనుక్కో, ఇప్పుడు ఎట్లా నా దగ్గర పైసలు లేవు, నేను ఏం చేయాలి?
సరే గాంధీ, నీ దగ్గర పైసలు లేవా? సరే అగో నాతో అబద్ధాలు చెప్తున్నావా? నీ చేతిలో పైసలు ఉన్నాయి కదా, ఈ జామకాయలు కొనుక్కోపోతే నేను చంపేస్తా.
ఇగో తీసుకో పైసలు, నన్ను వదిలేయి.
ఇగో ఎల్లకెళ్ళి రెండు జామకాయలు తీసుకో. జామకాయలు జామకాయలు
అయ్యో జామకాయలు బాగానే అవుతున్నాయి, వాళ్ళకన్నా వచ్చినా కానీ ఇచ్చేస్తూ పడ బాగా అవుతున్నాయి, తింటూనే లేవు. పటాని జామకాయలు అయినాయి, ఏం చేసుడో ఏమో.
జామకాయలు జామకాయలు.
ఓ జామకాయలు అక్క ఇట్రా ఇట్రా,
నా మొహం చూసావంటే నువ్వు చచ్చిపోతావు.
ఈ సత్తనం పత్తనం ఒకదా బిడ్డ రా జామకాయలని.
ఆహాహా, నన్ను చూస్తే నీకేమనిపించింది? భయం అనిపించింది కదా? నేను జామకాయల దయ్యాన్ని.
అమ్మో నేను చూస్తే ఏమనిపిస్తుంది, నన్ను అయితే ఏం చేయకోకు, మా చెట్టు జామకాయలు పట్టను తెంపుకోపో, నాకేం వద్దు అమ్మో, నన్ను అయితే ఏం చేయకోకు.
నీ దగ్గర బాగా జామకాయలు ఉన్నాయని నాకు తెలిసే, నన్ను ఎందుకు పిలిచినావు?
ఘోరంగా చలి పెడుతుంది. బయటకు వస్తే ఇక ఇక్కడ ఉంటే మంచిగా మంచిగా అనిపిస్తుంది ఇక మంట దగ్గర ఊకుంటే. జాంకాయలక్క ఇడికే వస్తుంది ఇక. ఓ జాంకాయలక్క ఇటు సైడ్ రా. జామకాయల దయ్యం నత్తున్నారా అని సంగతి చేయడానికి. అన్నా నిన్ను అచ్చిడ కూసున్నా, నువ్వే అచ్చిడ కూసో.
అమ్మా దయ్యమా, నన్నేం చేయకు సన్నా.
నిన్ను నేనేం చేయొద్దా? నిన్ను నేను ఏదో ఒకటి చేస్తా.
అమ్మ నన్ను ఏదో ఒకటి చేస్తావు. అమ్మ నాకు భయం అనిపిస్తుందని అయ్యకు.
ఇంత బ్రిలియంట్ ఐడియాలో వచ్చిందిరా నీకు.
ఇగో నిన్ను నేనేం చేయొద్దంటే గీ జామకాయల దాంట్లో ఏదన్నా ఒకటి కొనుక్కో.
కొనుక్కోమంటే ఇది మొత్తం కొనుక్కుంటే నాకు ఇస్తావా?
అరే దయ్యంతోనే జోకులాడతావా? నిన్ను చంపేస్తా.
అమ్మో దయ్యం అక్క, ఏం చేయమంటే అది చేస్తా అక్క, నన్ను ఏం చేయకు అక్క. ఇగో నాకు ఒక రెండు ఇయ్యి.
ఇగో తీసుకా.
ఇంకొకటి.
అరే మీ ఫ్రెండ్ గాడేర్రా?
ఆడున్నాడు, ఆడు ఫుల్ అనుకుంటాడు.
సరే నేను పోతున్నా. జామకాయలు జామకాయలు.
మా తమ్ముడు అనుకుండియా, నేను ఆడుకుంటాను కోత. కామె జాంకాయలు అమ్ముకుంటూ వస్తుంది, మొహం కనబడతలేదు. జాంకాయలమ్మ కడితెందుకు తిరిగినావు గిద్దిరు? అమ్మా దయ్యం, అమ్మా దయ్యం, అమ్మా దయ్యం.
అరే నీ మొఖం నాకు చూడబుద్ధి అయితలేదు, నేను దయ్యాన్నే. అయితే గిడికే వచ్చినావు పో. అరే మీ దోస్తుగాడు చెప్పిండు నువ్వు ఈడున్నావు అని, అందుకే వచ్చిన.
ఇప్పుడు ఏం చేయాలి?
గీ జామకాయలు కొనుక్కొని నేను ఇసిపెడతా.
సరే అయితే ఈ జాంకాయలకంత
20.
ఇయ్యో.
జామకాయలు జామకాయలు.